Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఒక్క గ్లాసు నీటితో ఇలా చేస్తే చాలు, తొంభై నిమిషాల్లో మీ కష్టాలన్నీ తీరిపోయి మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. ఈ నీళ్ళ పరిహారం అనేది చాలా శక్తివంతమైనది. మనకి ఎలాంటి కష్టం ఉన్నా సరే ఆ కష్టం నుంచి బయటపడటానికి ఈ నీళ్ళ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. మనకి నీళ్ళు అనేవి జీవితంలో ఎంత ముఖ్యమైందండి. నీళ్ళు అనేది లేకపోతే ఏ పనులైనా సరే, ఎంతలా పనైనా సరే ఆగిపోయిద్ది అనమాట. ఒక్క పూట కూడా మనకి ఆ రోజు అనేది గడవదు. నీళ్ళు అనేవి అంత శక్తివంతమైనవి. మన ఇంట్లో ఉన్నటువంటి పరిసరాలను శుభ్రం చేసుకోవటానికి నీళ్ళు ఎంత అవసరమో మనకి ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటానికి, అలాగే మన జాతకంలో ఉన్నటువంటి దోషాలను, మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలను తీసేసుకోవటానికి కూడా మనకి ఈ నీళ్ళ పరిహారం అనేది అంత శక్తివంతంగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలను కానీ, ఇలాంటివన్నీ కూడా, ఏదైనా సమస్యలను కానీ అన్నింటినీ కూడా ఈ నీళ్ళ పరిహారంతో శుభ్రంగా కడిగేసుకోవచ్చు. మనకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి అన్నమాట. ఎందుకంటే మనం ఎంత కష్టపడినా సరే ఒక్కొక్కసారి ఎటు చూసుకున్నా కూడా అంటా ఉంటారు చూడండి, ఏది చూసుకున్నా కూడా అంత దరిద్రం లాగా ఉంది, అసలు మా జీవితంలో మాకు సుఖం అనేది లేదు, మేము అచ్చంగా బాధల కోసమే పుట్టాము, అసలు దేవుడు ఉన్నాడా లేడా అనేటటువంటి డౌట్ అనేది చాలా సందర్భాల్లో అందరం ఫేస్ చేశాము. ఎందుకంటే దేవుడు కూడా ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండే వాళ్ళు వాళ్ళు ఎప్పటికీ హ్యాపీగానే ఉంటారు. కానీ ఎవరైతే ఎక్కువగా బాధలు పడతా ఉంటారో అలాంటి వాళ్ళనే ఎక్కువగా ఏడిపిస్తా ఉంటాడు. దేవుడికి కూడా అదొక సరదానో ఏమో, అట్లాగా ఈ బాధలు పడే వాళ్ళకి ఎక్కువగా బాధలు ఉంటా ఉంటాయి అన్నమాట. అట్లాగా అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి మనలో మనము చాలా డిప్రెషన్కి కుంగిపోతా ఉంటాం అనమాట. మనలో ఉన్నటువంటి ధైర్యం కూడా ఒక్కొక్క టైంలో ఇక తగ్గిపోయిద్ది ఆ బాధలు అనేవి చూసి. కానీ మీరు ఈ నీళ్ళ పరిహారం అనేది చేస్తే చాలా శక్తివంతమైంది, మంచి రిజల్ట్ అనేది వచ్చింది. ఎందుకంటే నీళ్ళు అనేవి పంచభూతాలలో మనకు ఒకటి. నీళ్ళను నారాయణుడిగా కూడా భావిస్తారు. ఈ నీళ్ళ పరిహారం మనం ఏ రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే శుక్రవారం రోజు చేసుకుంటే మాత్రం మంచి రిజల్ట్ అనేది ఉంటదన్నమాట. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి బాగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎంత కష్టపడి సంపాదించినా ఎంత చేసినా కూడా కొంతమందికి చేతిలో డబ్బులు ఎలాగా నీళ్ళలాగా ఖర్చు అయిపోతున్నాయి అంటారు. అంటే ఒక రూపాయి కూడా నిలబడదు, వచ్చి ఇట్లా వస్తాయి, ఈ మనకి చేతికి వచ్చేలోపే వెంటనే ఖర్చు అయిపోతాయి అనమాట. అలాగా ఆ ఖర్చు అనేది మనకి తగ్గటానికి, మన దగ్గర ఒక రూపాయి అనేది సేవింగ్ చేసుకోవటానికి ఈ శుక్రవారం పూట ఈ నేల పరిహారం అనేది సంధ్యా సమయంలో చేస్తే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటది. ఒక డబ్బు కోసమే కాదు, మీకు ఎలాంటి కష్టం ఉన్నా సరే, కొంతమందికి తరచుగా ఇంట్లో ఎప్పుడు భార్య భర్తలకి ఎప్పుడు కూడా గొడవలు ఉంటా ఉంటాయి. అసలు ఆ ఇల్లు ఎలా ఉంటదంటే నరకంలాగా ఉంటది. పగలల్లా వెళ్ళి ఆ భర్త ఎంత కష్టపడి వచ్చినా అక్కడ ఇంటికి వచ్చిన తర్వాత కాస్త ప్రశాంతంగా ఉందాంలే, కాస్త భార్య వచ్చే టయానికి కాస్త మంచినీళ్ళు ఇచ్చి ఒక కప్పు కాఫీ ఇస్తే మనసుకు ప్రశాంతంగా ఉంటది. అలాగా కొంతమందికి జరిగిద్ది అనమాట. అంటే వాళ్ళు పడినటువంటి ఆ కష్టాన్ని కూడా వాళ్ళు మర్చిపోయి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కానీ కొంతమందికి ఎలా ఉంటదంటే, అందరికీ అలా ఉండదుగా. కొంతమందికి అక్కడ పని చేసి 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 వస్తే ఇంటికి వచ్చిన కాడి నుంచి పెళ్ళాం తిట్లు, ఒకటే తిట్లు, అది తీసుకురాలేదు, ఇది లేదు, అది ఇది అని చెప్పేసి ఒకటే తిట్లు తిడతా ఉంటారు. వాళ్ళ బాధలు వాళ్ళవి. అలాగా మనకి ఆ ఇల్లు కూడా మనశ్శాంతి లేకుండా ఉంటది. ఇల్లు కూడా మనం ఎలాగైతే బాధలు భరించలేమో అలాగే మన ఇల్లు కూడా కొన్ని బాధలు అనేది భరించలేదండి. అలాగ మన ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అలా మన మధ్య గొడవలు పడేటట్లుగా చేయటం కానీ, మనశ్శాంతి లేకుండా ఉండటం కానీ, ఇట్లా రకరకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కొంతమంది అంటారు ఇల్లు అసలు కలిసి రావట్లేదు, అర్జెంటుగా ఖాళీ చేసేసి వేరే ఇల్లు చూసుకోవాలి, లేకపోతే ఏదన్నా సరిగ్గా ఏమన్నా ఇల్లు వాస్తులు ఏమన్నా సరిగ్గా లేవా, అది ఇది అని చెప్పేసి చాలా రకాలుగా చేసుకుంటా ఉంటారు. అయినా కూడా గొడవలు వస్తానే ఉంటాయి. అలాగా గొడవలన్నీ తగ్గి ఇంట్లో డబ్బు పెరగాలన్నా, భార్యాభర్తలు సఖ్యంగా ఉండాలన్నా, అలాగే మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరగాలన్నా, ఏది చేయాలన్నా కూడా మనకి ఇలాంటి పరిహారాలు అనేవి బాగా పనికొస్తాయి అన్నమాట. ఈ నేల పరిహారం అనేది చాలా శక్తివంతమైందండి. మీరు పరిపూర్ణ నమ్మకంతో ఒక్కసారి ట్రై చేయండి. మీకు తొంభై నిమిషాలలో మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మీ మనసుకు ఒక రిలాక్స్, హాయిగా ఉన్నటువంటి ఒక ఫీలింగ్ అనేది వచ్చింది అనమాట. మీరేం చేస్తారంటే ఒక గ్లాస్ నీళ్లు తీసుకోండి. స్టీల్ గ్లాస్తో కానీ ప్లాస్టిక్ గ్లాస్తో కానీ తీసుకోవద్దు, గాజు గ్లాస్తో తీసుకోండి. అలా గాజు గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ నిండా కాకుండా కొంచెం వెలితిగా తీసుకోండి. ఎప్పుడైనా సరే నిండుగా తీసుకోకూడదు, కొంచెం వెలితిగా తీసుకుంటే మన కింద పోకుండా ఉంటాయి అన్నమాట. ఆ ఆ వాటర్ కూడా, ఆ నీళ్లు కూడా శుభ్రంగా ఉండాలి. ఎంగిల్ నీళ్లు కానీ బిందెల్లో పిల్లలు గబక్కన తాగి ముంచుతూ ఉంటారు, అలాంటి నీళ్లు కాకుండా శుభ్రంగా ట్యాపుల్లో వాటర్ కానీ అలాంటివి ఏమన్నా పట్టుకొని చక్కగా, లేకపోతే నిండుకుండా నీళ్లు కదిలించకుండా ఉన్నటువంటి నీళ్లు తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు చక్కగా తీసుకొని మీరేం చేస్తారంటే ఆ నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పును ఒక స్పూన్ తీసుకోండి. రాళ్ళ ఉప్పే తీసుకోవాలి, సాల్ట్ అనేది తీసుకోకూడదు. అలాగా ఆ రాళ్ళ ఉప్పుని తీసుకొని మీరేం చేస్తారంటే ఆ గ్లాసు వాటర్లో ఈ ఈ సాల్ట్ అనేది వేసి ఆ ఉప్పు అనేది కరగక ముందలే, రాళ్ళ ఉప్పు కాబట్టి కరగటానికి కనీస కనీసం ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు టైం పడుతుంది. ఆ ఉప్పు అనేది కరగక ముందలే మీరేం చేస్తారంటే ఆ గ్లాసు పట్టుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఫస్ట్ దీనికి ముందల ఇల్లు శుభ్రం చేసుకొని మీరు కూడా స్నానం చేసేసి మీరు పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీ మనకేంటంటే ప్రకృతి కూడా మనకు అనుకూలిస్తూ ఉంటది అనమాట ఒక్కొక్క సమయంలో. కాబట్టి మీరు శుక్రవారం చేసుకుంటే సంధ్యా సమయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల ఆ టైం కొంచెం ఆ టైం దగ్గర నుంచి చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. అట్లాగా ఇక మీరు ఆ గ్లాస్ తీసుకొని ఇల్లంతా మీరు తిరగండి ఒకసారి, ఆ వంటగదిలో కానీ బెడ్రూమ్ కానీ హాలు కానీ అట్లాగా మీ ఇల్లంతా ఆ ఉప్పు కరగక కరగక ముందే తిరగాలి. మొత్తం తిరగటం అయిపోవాలి ఆ ఉప్పు కరగక ముందలే. ఎందుకంటే అలాగా ఆ ఉప్పు అనేది ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని ఏమన్నా ఉంటే లాగేసిద్ది అనమాట. అలాగా మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలు ఏదన్నా, కొంతమంది చూడండి ఏడుస్తూ ఉంటారనమాట ఎప్పుడు ఇళ్ళ మీద పడి, ఆ వీళ్ళ భార్యాభర్తలు తెగ సంతోషంగా ఉంటున్నారు, వీళ్ళకి అసలు ఏ బాధలు లేవమ్మా, అసలు వీళ్ళకి జరిగినట్లుగా ఎవరికి జరుగుతుంది, రకరకాలుగా తింటున్నారు అది ఇది అని చెప్పేసి కొంతమందికి మనకి ఇరుగు పొరుగు వాళ్ళు ఇట్లాగ ఎప్పుడు ఏడుస్తూ ఉంటారనమాట. అలాంటి ఏడుపులున్నా కూడా మనకి ఇంట్లో ఎప్పుడు కూడా మనశ్శాంతి లేకుండా కొట్టుకుంటా తిట్టుకుంటా ఉంటాము. అలాంటివన్నీ పోవాలి అని అంటే మనకి ఈ పరిహారాలన్నీ బాగా పనికొస్తాయి అనమాట. అలాగా ఇల్లు మొత్తం తిరిగేసేయండి. ఆ నీళ్ళ గ్లాసు పట్టుకొని ఈ ఉప్పు కరగక ముందర ఇల్లు మొత్తం తిరిగేసేసి ఇట్లా మా ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి, మేము సంతోషంగా ఉండాలని అని చెప్పేసి మనసులో చెప్పుకొని తిరిగేసేసి మీరేం చేస్తారంటే ఇక ఆ నీళ్ళ గ్లాసును మీరు ఈశాన్య మూల కానీ లేకపోతే మీ పూజ గదిలో కానీ ఎక్కడో ఒకసారి పెట్టేసేయండి. పెట్టేసేసి అలా నైట్ మొత్తం ఉంచేసేయండి. ఇక నైట్ మొత్తం ఉంచేసేసి మీరేం చేస్తారు, ఉదయం లేచిన తర్వాత చక్కగా స్నానం చేసేసి ఇక ఆ గ్లాసులో ఉన్నటువంటి ఆ నీళ్ళని తీసుకొని మనకి సాల్ట్ ఇక ఉప్పు అనేది కరిగిపోయి ఉంటుంది తెల్లారేపటికే. ఇక అట్లా కరిగినటువంటి నీళ్ళను మీరేం చేస్తారంటే ఎవ్వరు తొక్కని చోట, ఎవ్వరికి కనబడి చెట్లు పచ్చని చెట్టు మొదట్లో అలాగ పొయ్యమాకండి, అలా పొయ్యకూడదు. ఎవరు తొక్కని చోట ఏ ఇళ్ళకు కొంచెం దూరంగా ఆ నీళ్ళను పారవేసేసేయండి. ఎందుకంటే మనం నైట్ మొత్తం అలాగ ఉంచుతున్నాం కాబట్టి ఆ ఉప్పు అనేది మన ఇంట్లో ఉన్నటువంటి చెడును లాగేసుకుంటది అనమాట. ఆ నీరు కానీ ఉప్పు కానీ చెడును లాగేసుకుంటా ఉంటది. ఏదన్నా దిష్టులు కానీ దోషాలు కానీ ఏదన్నా ఉన్నా ఇంట్లో ఏదన్నా ఒక్కొక్కసారి దుష్ట పీడలు అంటే ఆ చెడు గ్రహాలు అలాంటివి ఉంటా ఉంటాయి అనమాట. మన కాళ్ళ రూపంలో పిల్లలు తెలిసి తెలియకుండా ఇళ్లలో గబక్కన కాళ్ళు కడుక్కోకుండా వచ్చేస్తారు. ఒక్కొక్కసారి మనం కూడా అట్లా వచ్చేస్తాం ఏదన్నా అశుభ కార్యాలకి వెళ్ళినప్పుడు. అలాంటివి ఏంటంటే మనకు ఒక్కొక్కసారి అలాగా దెయ్యాలు రాక్షసులు అలా ఉంటాయి కదా, అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా అవి మొత్తం మనకు లాగేసుకుంటాయి అనమాట. లాగేసుకొని మనకు ఆ దరిద్రం అంతా ఆ వాటర్లో వెళ్ళిపోయింది అనమాట. కాబట్టి మీ ఇంటికి కొంచెం దూరంగా పోయింది ఆ వాటర్ని. అలా పోయటం వలన మీకు అంతా ఇక మీ ఇంట్లో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగిద్ది అనమాట. అంటే ఆ చెడు అంతా కూడా లాగేసుకుంటది కాబట్టి మనకు అప్పటి నుంచి మనశ్శాంతి అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. కాబట్టి మీరు నమ్మకంతో చేయండి. అలాగే మీరు శుక్రవారం సంధ్యా సమయంలో చేయటం వల్ల మనకేంటంటే లక్ష్మీదేవి అమ్మవారు మనకి మనకి ఇళ్ళ ఇళ్లలో ఇళ్ళ చుట్టూతా తిరుగుతూ ఉంటది అనమాట. అంటే ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటది, ఏ ఇళ్లలో అయితే గొడవలు లేకుండా ఉంటుందో, ఏ ఇల్లు అయితే లక్ష్మీ కళతో ఆకర్షిస్తా ఉంటుందో ఆ ఇళ్లలోకి లక్ష్మీదేవి అమ్మవారు వెళ్తానికి చాలా ఇష్టపడతా ఉంటది అనమాట. మనం ఇలాంటి పరిహారాలు చేసుకుని చక్కగా ఉంటే కనుక మన ఇల్లు ప్రశాంతంగా ఉండటం వలన లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి అనమాట. ఇక లక్ష్మీదేవి ఉంటే ఉంటే మనకి డబ్బుకు కానీ సంతోషానికి కానీ దేనికి దిగులు లేదు కదండి. ఆ దరిద్ర దేవత అనేది బయటికి వెళ్ళిపోయిద్ది. ఆ దరిద్రాలు ఏమన్నా ఉన్నా కూడా అవి మొత్తం ఈ పరిహారం వలన, ఈ నీళ్ళ పరిహారం వలన, ఉప్పు పరిహారం వలన మొత్తం బయటికి వెళ్ళిపోతాయి అనమాట. కాబట్టి మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. ఒక్క గ్లాసు నీళ్ళతో మన మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలను శుభ్రంగా కడిగేసుకోవచ్చు. మీరు నమ్మకంతో చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
మీ వీడియో నచ్చింది కదా, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.